మార్కండేయుడికి యమపాసం వదులుతాడు. యమపాసం వదిలినప్పుడు శివ మార్కండేయుడు శివుడికి మహాభక్తుడు, చాలా భక్తి ఆయనకి.
హ్మ్.
ఆయనకి ఆయుష్ ఉండగా నువ్వు ఎందుకు వదిలినవు?
హ్మ్.
చిన్న సంకటన వచ్చి వాళ్ళిద్దరి మధ్యలో అక్కడ చిన్న గొడవ వచ్చేసి ఈశ్వరుడు త్రిశూలం పట్టుకొని యముడిని గెదుముతుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యముడిని తరిమినప్పుడు యముడు వస్తూ వస్తే ఎటు పోయినా కాదురా నాయన అని ఆ రోజు చెల్లింటికి వస్తాడు.
హుహు.
ఆయన తల దాచుకోవటానికి, ఈశ్వరుడి చేతిలో తప్పించుకోవడానికి చెల్లెలింటికి వస్తాడు.
హ్మ్. హ్మ్.
చెల్లెలు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ చెల్లెని ఆహ్వానించేది వాళ్ళ అన్నయ్యని. అన్నయ్య ఇప్పుడు సడన్గా వాళ్ళ అన్నయ్య వచ్చేసరికి ఎట్లా ఉంటుంది ప్రేమిగా, ఆమె కన్నీళ్ళు పెట్టుకోవటం, అన్నయ్య మా ఇంటికి ఇన్నిసార్లు పిలిస్తే ఈ రోజు వచ్చేవా అన్నయ్య అని ఆమె పలకరించడం, ఇక ఆమె పిండి వంటలు వండడం, వాళ్ళ అన్నయ్యకి వడ్డించడం చూసి శివుడు వాళ్ళ ప్రేమకి వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు.
అవును. హ్మ్. అవును. ఎవరై ఆడపిల్లలంటే అంతే గదా! ఎవరైనా అన్న అన్న చెల్లెళ్ళు వస్ ఆహ్, వస్తే అవును.
వస్తే ఎంతో అభిమానంగా చూస్తారు, వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. అప్పుడు యముడికి చెల్లెల ద్వారాగా ఆయనకి రక్షణ కలిగింది కాబట్టి చెల్లె నీకు ఏం వరం కావాలో కోరుకో అంటాడు యముడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యమునాదేవిని కోరుకోమంటే యమునాదేవి ఏం కోరుకుంటుందంటే, అన్నయ్య ఈ భగినీ హస్త భోజనం నాడు ఎవరైతే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ ఇంటికి పోయి భోజనం చేస్తారో ఆ రోజున భోజనం చేసిన వాళ్ళకి ఒక మన ఏమంటారంటే ఆ రోజు భోజనం చేసిన వాళ్ళకి ఇక ప్రాణభయం ఉండదు, అపమృత్యు దోషాలనేవి తొలగిపోతుంటాయి.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్. హ్మ్.
అపమృత్యు దోషాలు తొలగిపోయి మృత్యుంజయుడై మంచిగా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సకల సిరి సంపదలు కలుగుతాయి అన్న కలిగేటట్టుగా వరం ఇయ్యి అన్నయ్య అని కోరతాడు.
హ్మ్.
ఇక ఆ దాని గురించి తెలిసిన వాళ్ళు తింటారు, తెలియని వాళ్ళు తెలియదు పాపం.